పట్టణంలో సిల్వర్ క్యారెట్ ఆభరణాల బ్రాంచ్ సైఫ్ సబీర్ బరహాన్ల ఆధ్వర్యంలో ఆదోని ఎమ్మెల్యే ప్రసాద్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వెండితో తయారు చేయబడిన అన్ని రకములైన ఆభరణాలు ఈ బ్రాంచ్ నందు సరసమైన ధరలకే లభించును అని తెలిపారు ఈ మధ్య కాలంలో బంగారు ధరలు రోజురోజుకి పెరుగుతున్న నేపథ్యంలో మధ్యతరగతి కుటుంబాలకు ఇది ఒక గొప్ప అవకాశం వెండిలోనే అన్ని రకములైన ఆభరణాలు బంగారు రూపంలో లభించునని పేర్కొన్నారు స్థలం बजार एपीजी बैंक आधोनी ले भाइ अनि अनि सबै अंदर नै छ सबै अंदर जान्छ सबै अंदर हुन्छ नमस्ते ओ साल गएर आसी अहिले सर सर नमस्ते हो अहिले आछ अहिले sala salallahu alaihi

وما أرسلناك إلا رحمة للعالمين ما كان محمد على أحد من ولكن رسول الله وقاته النبي وكان الله بكل شيء لديما إن الله وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما اللهم صل على سيدنا محمد وعلى سيدنا محمد وبارك وسلم ربنا تقبل منا الفاتحة मेकमी <laughs> रमज़ान इस दुकान के अफ्तार हो रही इस दुकान में फिर बरकत ताफर मामला मिजानु की हिफाजत फमावाले मिला इनके तभी फरमाने वाला इनके कमाई में बरकत ताफर मामला हमारे गुलाहों का माफर मामला हमारी इबादत को फबूल फ़माला हमारे नमाजों को मामला जो जिस हाल में परेशानी में परेशानी को फरमाने वाला सहित अल्सियाला मुसलमानों की भी हिफाजत फरमाएला मस्जिद अफसा मुसलमानों के हमारे अताफर मामला अभी वेपा की सबसे कारोबार में हर चीज़ में बरकत अताफर मामला इनकी दुकान में इनके घर में हर चीज़ में बरकत बरकत तब نماز عبادت پرما دینے والا پیرو پیرات کو ضرور پرما لینے والا رمضان کے مقدس مہینے کے صدقے سے جان ومان کی عبادت پرما دینے والا ہمارے نمازوں کو को, کو روزوں کو اور چیز کو مکمل پرما لینے والا بناتی نا फिर ہسل تو اپ بلا کر وعلى آل سيدنا محمد وبارك وسلم سبحان ربك رب عما يصفون والسلام المرسلين والحمد الله رب العالمين <تصحن> <تصحن> के जे एन लेकिन देव पीछे देना फ्रेंड सर नहीं सर नहीं सर सुनेंद्र हजूर सुनेंद्र शासन काट काट साहब विनय और सुरेश से की बात हमारे किससे हमारे जितने मुझे लगते हैं तो ऐसे ही चलाना हमें

यो जस्ट दो दिनले मात्रै मन्दरा यो दिस यो दिस हो आउला हो हा जिल्ला छ ना हो छ ना यो फारको हो भकार भकार आयो भकार गए रोबुल रोबुल गौरवेन्द्र और साहब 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 और हम हमारा किस मतलब जा इसका ये बंदे राइट आंसर दे मीडिया दे आगे ये लाएगे पतरा टारगेट टारगेट के टारगेट के

करल रिपनजक नाती सृधिल के इताल असनैन नियता, उरिषिन क Liberty Overwatch 2. खिलो गन्दम फच्टाए इत नेक अर美味? आपक्जार सा जिमघ का ला ह। को으면因 Geme कि आजन도 कि निर भराता सुंवै न सिदो एडिभा दो आढएस बीच्टाहि इनन मे युक्स, विच्पकर दो � साहब जी 50 तोला 50 तोला 50 तोला अभी फिल्म में है बेटा सपोर्ट और पांच चलो कौन जरा साहब जी सब बेटा इस पर है क्या క్యారెక్టర్ అనే పేరుతో కొత్తగా ఆధునిలో వెండి ఆభరణాల షోరూమ్ అనేది ఓపెన్ చేసినాను ఈ పెరిగే బంగారు పెరిగే ధరల్లో ప్రతి ఒక్కరికి వాడడానికి ఆభరణాల కోసము ఇది మంచి అవకాశం బంగారులో ఏదైతే నగల్లో మేము ఆలోచిస్తామో అన్ని నగలు వచ్చేసి వెండిలో మేము తయారు చేసి ఉంది ఈ దీని స్పెషాలిటీ ఏమంటే మీరు ఇమిటేషన్ జ్యువెలరీ పర్చేస్ చేస్తే అది మీకు రీసేల్ అనేది జీరో వాల్యూ ఉంటుంది ఒకటి నుంచి సార్లు వాడిన తర్వాత అది మూలకి పాడేయాల్సిందే వెండి ఆభరణాలు అనేది మనకి స్కిన్ రాష్ ఫ్రీ ఉంటుంది చర్మానికి అనేది ఏమి ఎటువంటి ఇబ్బంది ఉండదు ఇరిటేషన్ ఉండదు దానిపైన వెండి అనేది ఒక విలువైన ఆస్క్రీన్గా వచ్చారు మీరు ఎప్పుడైతే యూజ్ చేస్తారో నాలుగు సార్లు కానీ సార్లు కానీ మీకు మనసు ఓపిన తర్వాత మళ్ళీ మార్చుకోవాలంటే మినిమం ఆ వెండి కాస్ట్ అనేది మీకు రిటర్న్ రీసేల్ వచ్చేస్తుంది సిల్వర్ జ్యారెట్ అనే బ్రాండ్ పేరుతో ఇది మొదలుపెట్టినాను దీంట్లో అన్ని రకాలైన లేడీస్వి హెయిర్ బ్యాండ్ ఫ్రీటమ్ నుంచి కాళ్ళు కాళ్ళ ఉంగరాలు వరకు అన్ని విధమైన ఆభరణాలు అవైలబుల్ ఉన్నాయి దీంట్లో జెంట్స్ కోసం కూడా బ్రేస్లెట్స్ కానీ వాచెస్ కానీ నెక్ చేయిన్స్ కానీ బెల్ట్ బెస్ కానీ మెనీ మూడు ఆప్షన్స్ ఉన్నాయి దీంట్లో ఇది వచ్చేసి ఎంఆర్పి బేసెస్ మోడల్ ఉంటుంది దీనిపైన అంటే ప్రత్యేకంగా వెండి గింత అనేది అది ఉండదు మొత్తం ఎంఆర్పి ఈ ఓపెనింగ్ కోసము సాంప్రసాద్ సార్ వచ్చారు చాలా చాలా ధన్యవాదాలు ఈ షాప్ వచ్చేసి షరాబ్ బజార్ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ నా ఖాతా స్ట్రీట్ లో ఉంది ఫార్క్ బీన్ జపార్ కాంప్లెక్స్ సిల్వర్ క్యారెట్ అనేది షోరూమ్ పేరు ఈఎంఐ ఆప్షన్ ఏమైనా ఉందండి అటువంటి ఆప్షన్స్ ఏమి లేదు సార్ ఫస్ట్ త్రీ డేస్ కోసము టెన్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ఇస్తున్నాము ఓపెనింగ్ ఓపెనింగ్ డిస్కౌంట్ ఉంటుంది మళ్ళీ ఫర్దర్గా ఫెస్టివల్స్ ఉన్నాయి ఏమేమి ఉన్నాయో దాన్ని బట్టి డిస్కౌంట్స్ కూడా కంపెనీ నుంచి అవైలబుల్ ఉంటుంది చెప్పండి ఈ రోజు నుంచి మొదటి నుంచి ఒకటి రెండు మూడో తారీఖు వరకు టెన్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ మనం ప్రొవైడ్ చేసినాము ఓపెనింగ్ ఓపెనింగ్ డిస్కౌంట్ ఫెస్టివల్ ముందు అనేది అంటే ప్రతి ఫెస్టివల్కి ఏ విధంగా అయితే కస్టమర్స్ ఉంటాయి ఏ విధంగా అనేది పర్చేసింగ్ ఉంటుందో దాని దృష్టిలో పెట్టుకొని పర్టికులర్ దానిపైన డిస్కౌంట్స్ అనేవి మనం మెన్షన్ చేస్తాము ఇంకా పెద్ద ఫెస్టివల్స్ ఉన్నాయి దాన్ని బట్టి మేము ఫ్యూచర్లో కూడా ప్రతి ఒక్కరికి తెలిసేలాగా అడ్వర్టైజ్మెంట్ కూడా ఇవాళ కలుసు ముఖ్యంగా తొనదు కొనుగోలుదారులందరూ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా ఎందుకంటే సిల్వర్ క్యారెట్ అనే ఒక షాప్ని ఓపెన్ చేయడం జరిగింది అంటే వెండితోనే అన్నీ తయారు చేస్తారు ఎందుకంటే చాలామంది పేదోళ్ళు ఉన్నలంటే ఇప్పుడు బంగారు ధర బాగా పెరిగిపోయింది కాబట్టి చాలా ఇబ్బంది పడతా ఉండే పరిస్థితులు వాళ్ళు తెలుసుకున్నారు కాబట్టి ఈరోజు ఇంటితోనే తయారు చేసిన గోల్డ్ కోటింగ్తో ఉండే అన్ని అన్ని రకాలుగా ఆర్నమెంట్స్ అన్నీ కూడా ఈరోజు తయారు చేసి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది చాలా సంతోషంగా ఉంది ఏ కార్యక్రమాన్ని అయినా కూడా మమ్మల్ని పిలుస్తూ ఉంటారు అభిమానం ఉంది కాబట్టి చాలా థ్యాంక్స్ చెప్తా ఉన్నా కూడా ఎంత అభిప్రాయం కావాలని చెప్పేసి కోరుతా ఉన్నా గతంలో కూడా డైమండ్ది ఎగ్జిబిషన్ పెట్ట కృష్ణ ఆ రోజు కూడా పోవడం జరిగింది పిలిచాలా ఆహ్వానిస్తాడు పోయినాం చూసాం అనేది కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను ఏదన్నా వీళ్ళు మంచి మంచితనం కూడా బాగుంది వీళ్ళకి ఏదన్నా కూడా వీళ్ళ వ్యాపారం అభివృద్ధిలో కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నారు త్వరలోనే డైమండ్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి మనం జరుగుతుంది చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈరోజు ఇక్కడ షాప్ ఏర్పాటు చేసినారు కాబట్టి ప్రతి వారు కూడా ఎందుకంటే ఏది కావాలన్నా దొరుకుతూ ఉంది అన్ని రకాలుగా చూసాం బటన్స్తో సహా బటన్స్తో సహా అన్ని రకాలుగా తయారీలు ఉన్నాయి కాబట్టి ప్రతి వారికి ఒక మంచి అవకాశం అని చెప్పేసి కూడా మీకు చెప్పడం జరుగుతూ ఉంది ఏదన్నా ఇక్కడ షాప్ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఎందుకంటే చాలామందికి అవసరం కాబట్టి ఈ షాప్ని ఆలోచించే ఓపెన్ చేశారు ఎందుకంటే ఇది ఉంటే పేదోళికి సహకారంగా ఉంటానని చెప్పేసి ఉద్దేశంతోనే ఇక్కడ షాప్ని ఏర్పాటు చేసినా చాలామంది ఇప్పుడు బంగారు వేసుకోలేదు భయపడతా ఉండే పరిస్థితి ఎందుకంటే ఏదన్నా కూడా ప్రాణాలపై ప్రస్తుంది బంగారు అంటే విలువైపోయింది కాబట్టి ఈరోజు ప్రాణాలపై ప్రస్తుంది కాబట్టి చూస్తూ ఉంటాం చేసాం మేము చూస్తూ ఉంటాం ఆ పరిస్థితులు ఇలాంటివి అవసరం అవకాశం పెద్ద పెద్దవాళ్ళు ఇట్లాంటివి వేస్తూ ఉంటారు ఎందుకంటే పెద్దవాళ్ళు వేస్తే నిజంగా వాళ్ళు ఏ చేసినా కూడా కోళ్ళు అనుకుంటారు ఆ పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఎందుకంటే పెద్ద పెద్దోళ్ళు అంతా కూడా ఇప్పుడు అన్నీ వదిలేసి లాకర్లో పెట్టేసి ఇప్పుడు దీనికి కలబడతా ఉన్నారు అంతా కూడా చాలా చోట్ల చూస్తాం ఎందుకంటే ఫంక్షన్ పోతాం చూస్తూ ఉంటాం ఎంతో దిగేసి పెట్టారు వాళ్ళంతా కూడా చూస్తూ ఉంటాము ఎందుకంటే తెలిసిన వాళ్ళకి మాత్రం తెలుస్తుంది దూరలా కాదని చెప్పేసి ఆ పరిస్థితుల్లో ఈరోజు చోట ఉందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది ఏదన్నా ఈ కార్యక్రమానికి ఆహ్వానించి మంచి షాప్ని ఏర్పాటు చేసి పది మందికి ఉపయోగకరంగా ఉండే సిల్వర్ క్యారెట్ అనే షాప్ ఏర్పాటు చేసినందులో ప్రత్యేకంగా నేను చేస్తా ఉన్నాను ఎనిమిదితో పాటు కూడా అది వీళ్ళు గొప్పదనం ఏమంటే చారిటబుల్ ట్రస్ట్ కూడా అవుతా ఉన్నాను ఎందుకు కూడా అందరికీ సహజ సహకారం అందించాలని చెప్పేసి కూడా ఆ కార్యక్రమాన్ని అవుతాడు ఎందుకంటే ఈయన చేయాల కార్యక్రమం అంటే పెద్ద మనిషి ఉండాలి ఒకే సంపాదన ఉంటుంది కానీ ఇచ్చేదేముండదు ఆ పరిస్థితి తో పాటు వీళ్ళంతా కూడా చార్టి పంతర్స్ ఏర్పాటు చేసుకొని షాప్లు కూడా అందుబాటులో ఉండే విధంగా ప్రతి పేదవాడికి అందుబాటులో ఉండే విధంగా షాప్లు ఏర్పాటు చేసి వాళ్ళకి సహకరించడానికి కూడా చాలా సంతోషంగా ఉంది చార్టి పంతర్స్ ద్వారా ప్రీ మెడికల్ చెకప్ కూడా చేస్తూ ఉంటారు దాని ద్వారా మెడిసిన్ కూడా వాళ్ళే అందజేస్తారు ప్రతి నెల ఫస్ట్ వీక్లో ఆ కార్యక్రమాలు అందిస్తూ ఉన్నారు చాలా సమయం ఎందుకంటే ఇవన్నీ చేయాల ఎందుకంటే అన్ని ప్రభుత్వాలు చేయాలనేది కాకుండా మనం కూడా దృఢభక్తిగా మనం ప్రజలు సహకారం ఇస్తే దేవుడు మనకి ఇస్తారు వల్ల మనకు సహకరిస్తారు అదే కాకుండా రంజాన్ సమ మాసంలోనే ఎంతో పవిత్రంగా భావించే రంజాన్ మాసంలోనే ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేయడం షాప్ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా చెప్పేసి అల్ల ఎప్పుడు కూడా కాసేవాళ్ళు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వాళ్ళకి కోరుతా ఉన్నాను ఏదన్నా ఇలాంటి మంచి మనిషి ఉన్నారు ఇంకా విజులకాల వ్యాపారం రంగం చెప్పేసుకుని మనస్ఫూర్తి పోతాం థ్యాంక్